ఇన్ని చేసినా కూడా బీజేపీని ఒక మతతత్వ పార్టీ అనే నినాదిస్తా ఉన్నారు కదా, మరి దీనికి ఏం చెప్తారు మీరు?
నేను అదే అంటున్నా, ఏం చేసింది బీజేపీ?
హ్మ్.
మతతత్వ పార్టీ అనడానికి బీజేపీ ఏమి చేసింది?
హ్మ్.
ఈరోజు నేను అన్నట్టుగా ముస్లిం ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు రంజాన్ చేసుకుంటున్నారు, మనం శ్రీరామనవమి చేసుకుంటున్నాం. వాళ్ళు బైక్ ర్యాలీలు చేస్తున్నారు, మనం హనుమాన్ జయంతి ర్యాలీలు చేస్తున్నాం. వాళ్ళు నమాజ్ చదువుతున్నారు, మనం గుడిలలోకి వెళ్ళి పూజలు చేసుకుంటున్నాం. వాళ్ళు హలీం తింటున్నారు, మనం పరమన్నం తింటున్నాం. దేశంలో ఎక్కడ అల్లకల్లోలం సృష్టించాం మేము?
హ్మ్.
ఎక్కడ చేశాము? ఈ రోజు కూడా జరిగిన ఉగ్రదాడి వాళ్ళపైన జరగలేదే. ఈ రోజు కూడా జరిగిన ఉగ్రదాడి మా హిందువుల పైననే జరిగింది కదా, సనాతన ధర్మం పైననే జరిగింది కదా.
హ్మ్. హ్మ్.
హిందువుల సనాతన ధర్మం పైననే ఆ స్టాలిన్ లాంటి వాళ్ళు ఓపెన్గా వచ్చేసి అదేదో దేంగు అని అదని ఇదని మాట్లాడతారు. చట్ట సవరణ చేసిన తర్వాత రాజ్యాంగబద్ధంగా జై భీమ్ అని మాట్లాడతారు వీళ్ళందరూ. జై భీమ్ అని చెప్పి పొద్దున్న లేస్తే మాట్లాడే వాళ్ళు అదే రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్ సాక్షిగా విత్ నంబర్ ఒక మంచి యూనిటీ తోటి ఒక మంచి నంబర్ తోటి బిల్లు పాస్ చేసిన తర్వాత ప్రతి ఒక్క రాష్ట్రం కూడా దాన్ని అమలు పరచాల్సిందే.
హ్మ్.
పార్లమెంట్లో ఏదైతే సవరణ చేస్తే రాష్ట్రం తీసుకురావాలి, రాష్ట్రం చేయాల్సిందే. అది రాజ్యాంగంలో రాసుంది. రాజ్యాంగాన్ని కూడా ధిక్కరిస్తున్నారు అని అంటే వీళ్ళకి జై భీమ్ అనే హక్కు ఉందా? అసలు భారతదేశంలో నివసించే హక్కు ఉందా వీళ్ళకి? వీళ్ళకి కేవలం వాళ్ళ కుర్చీ ముఖ్యం.